ఫ్రెండ్స్, మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాల్లో 46 నుంచి 50 వరకు శ్లోకాల యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు 51 నుంచి 55 వరకు సహస్రనామాల యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి 51వ సహస్రనామం ఏంటి అంటే దుష్టదూరా దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. ఇది 51వ శ్లోకం ఫ్రెండ్స్. మరి దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. దుష్టదూర అంటే దుష్టులకు దుర్మార్గులకు దూరంగా ఉంచున్నది అని అర్థం. దురాచార శమని అంటే చెడు ఆచారాలను నాశనం చేయునది, చెడు నడవడికలను నాశనం చేయునది అని అర్థం. దోషవర్జిత రాగద్వేషములనే దోషములు లేనిది అని అర్థం. సర్వజ్ఞ అన్ని విషయాలకు తెలిసినది, అన్ని విషయాలు తెలిసినది. సర్వజ్ఞ అంటే అన్ని విషయాలు తెలిసినది అని అర్థము. తర్వాత సాంద్రకరుణ, సాంద్రకరుణ అంటే గొప్ప దయ కలది. సాంద్రకరుణ అంటే గొప్ప దయగలది అని అర్థం. సమానాధిక వర్జిత అంటే ఎక్కువ తక్కువ భేదాలచే విడువబడినది, అనగా ఎక్కువ వారు తక్కువ వారు ఎవరూ లేరు, అంతా సమానమే అని అర్థము. సమానాధిక వర్జిత అని అర్థం. ఇది 51వ శ్లోకం. తర్వాత 52వ శ్లోకం. 52వ శ్లోకం ఏంటి? సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. ఇది 52వ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే సర్వశక్తిమయి అంటే అన్ని దైవిక శక్తులు కలిగినది. సర్వశక్తిమయి అంటే అన్ని దైవిక శక్తులు కలిగినది అని అర్థము. సర్వమంగళ, సర్వమంగళ స్వరూపిణి అని అర్థం. సర్వమంగళ స్వరూపిణి. సద్గతిప్రద మంచి మార్గమును ఇచ్చునది. సద్గతిప్రద అంటే ఏంటి? మంచి మార్గమును ఇచ్చునది. సర్వేశ్వరి, సర్వేశ్వరి అంటే విశ్వమునంతటికీ కూడా ప్రధానమైనటువంటి అధికారి. సర్వేశ్వరి విశ్వమంతటికీ కూడా ప్రధాన అధికారిని అని అర్థం అనమాట. సర్వమయి అంటే సర్వములో అనగా విశ్వమంతటా నిండి ఉన్నది అని అర్థం. సర్వమయి అంటే విశ్వమంతటా నిండి ఉన్నది. సర్వమంత్ర స్వరూపిణి అంటే అన్ని మంత్రములకు స్వరూపముగా కలిగి ఉన్నది అని అర్థం. ఇది 52వ శ్లోకం. తర్వాత 53వ శ్లోకం. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా. ఇది 53వ శ్లోకం. సర్వయంత్రాత్మిక అంటే అన్ని యంత్రములకు స్వరూపముగా గలది అని అర్థం. సర్వతంత్ర రూప అన్ని తంత్రములను తన రూపముగా గలది అని అర్థం.
మనోన్మణి అంటే ఏంటిది? మనస్సు కూడా పనిచేయనటువంటి స్థితి కల్పించుచున్నది అని అర్థం. మనస్సు కూడా పనిచేయనటువంటి స్థితి కల్పించున్నది అని అర్థం మనోన్మణి. మాహేశ్వరి మహేశ్వరుని యొక్క భార్య అయినది, మాహేశ్వరుని భార్య అయినది అని అర్థం. మహాదేవి ప్రమాణానికి కొలతలకు అందని శరీరము కలిగినది మహాదేవి అని అర్థం. మహాలక్ష్మి భక్తులకు సకల సంపదలను ప్రసాదించినటువంటిది మహాలక్ష్మి స్వరూపము అని అర్థం. మృడప్రియ శివునికి ప్రియమైనది అని అర్థం. ఇది 53వ శ్లోకం. నెక్స్ట్ 54వ శ్లోకం. మరి మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి. ఇది 54వ శ్లోకం. మరి 54వ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మహారూప అంటే గొప్పదైన మహిమాన్వితమైన రూపము కలిగినది. మహాపూజ్య గొప్పగా పూజించబడినది అని అర్థం. మహాపూజ్య అంటే గొప్పగా పూజించబడినది అని అర్థం. మహాపాతక నాశిని ఘోరమైన 5 పాపాలను కూడా నాశనము చేయునటువంటిది. ఘోరమైనటువంటి పాపాలు చేస్తే ఈ 5 పాపాలను కూడా నాశనము చేయునది అని అర్థం. ఏంటిది? బంగారాన్ని దొంగిలించడము, మద్యము తాగడము, సద్బ్రాహ్మణుని చంపడము, గురువుగారి భార్యతో కలవడము, పైన చెప్పిన పాపాలు చేసిన వారితో ఈ నలుగురి ఇట్లాంటి పాపాలు చేసిన నలుగురితో స్నేహం చేయడం, ఈ 5 కూడా ఘోరమైన ఈ 5 పాపాలను కూడా నాశనము చేయునది అని అర్థం అన్నమాట. మహామాయా మహిమాన్వితమైన మాయా లక్షణం కలది అని అర్థం. మహాసత్వ మహిమాన్వితమైనటువంటి జ్ఞానము గలది అని అర్థం. మహాశక్తి అనంతమైన శక్తి సామర్థ్యములు కలిగినది అని అర్థం. మహారతి అంటే గొప్ప ఆసక్తి కలది అని అర్థం అన్నమాట. ఇది 54వ శ్లోకం. ఇది 55వ శ్లోకం. మహాభోగ 55వ శ్లోకం. మహాభోగ మహాఐశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి. మహాభోగ గొప్పదైన సుఖము ధనము కలిగినది. మహాఐశ్వర్య విలువ కట్టలేని ఐశ్వర్యము కలిగినది. మహావీర్య అత్యంత శక్తివంతమైన పరాక్రమము గలది. మహాబల అనంతమైన బల సంపన్నురాలు. మహాబుద్ధి, మహాబుద్ధి అంటే అద్వితీయమైన మేధస్సు కలిగినది. మహాసిద్ధి అద్వితీయమైన సహజ శక్తులు కలిగినది. మహాయోగేశ్వరేశ్వరి గొప్ప యోగులచే కూడా పూజించదగినది అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ నేను పలికి ఉంటే నన్నైతే క్షమించండి. నేను కూడా అమ్మవారిని వేడుకుంటాను నన్ను క్షమించమని. Okay friends, thank you.